ఏమైంది? దేని గురించి ఆలోచిస్తున్నావు? మా అమ్మ అట్లుందని ఆలోచిస్తున్నావా?
ఆ, నాకు ఇంట్లో వాళ్ళని చూస్తే భయం అవుతుంది, మెయిన్గా అత్తమ్మని బావని.
వాళ్ళ గురించి ఏం పట్టించుకోకే నువ్వు. నీకేదైనా బాధ అనిపించినా లేకపోతే నీకేమైనా అనిపించినా మా వదినతో చెప్పుకో. చెప్పినా కదా, మా వదిన అర్థం చేసుకుంటుంది ఏదన్నా.
అవును, నువ్వు చెప్పింది కరెక్టే. అక్క చాలా మంచిది. అక్క చేయబట్టే నేను ఇంట్లోకి కూడా వచ్చిన. ఎంత మంచిదో అక్క. అక్కకి అన్ని చెప్పుకుంటా నేను.
నువ్వు మరి ఇట్లా ఎందుకు ఉంటున్నావు మళ్ళా?
కానీ ఎందుకు నాకు టెన్షన్ అవుతుంది. అత్తమ్మ ఇంకా నా మీద కోపంగానే ఉంది.
నువ్వు మా అమ్మ గురించి ఏం బాధపడకే. మా అమ్మకు నేనంటే చాలా ఇష్టం. నేను చెప్పక చేయక పెళ్లి చేసుకునేసరికి ఆ ప్రేమ నాది ఎట్లా చూపించాలో తెలియక కోపంగా చూపిస్తుంది అంతే.
ఏమో, నువ్వెన్నైనా చెప్పు, నాకు ఈ ఇంట్లో అక్క.